నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం. భర్త పెట్టే చిత్రహింసలు తట్టుకోలేక నేను పుట్టింటికి వెళ్ళిపోతే నా భర్త వేరొక ఆమెతో సంబంధం పెట్టుకుని నన్ను దూరం పెట్టాడు అని అంటోంది రమణి. అసలు తనకు వచ్చినటువంటి కష్టం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలి అని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం.
నాకు ఇద్దరు బాబులండి.
ఓకే, వాళ్ళ వయసు ఎంత?
ఒకరికి పన్నెండు, ఒకరికి పద్నాలుగు.
ఓకే,
బయట పని చేసేవారు.
మీ వారు
చేసి వచ్చి ఇంట్లో ఇబ్బంది పెట్టేవారు, కొట్టేవారు తాగొచ్చి. మామూలుగా ఇతను కొట్టితే నేను బయటకు వెళ్ళిపోతే ఆయన ఓదార్చడం అంతే.
అంటే పక్కింటోళ్ళ?
ఆ!
ఎట్లా?
పక్కింటి అలా బయట వీడియోలు అది తీసి అతనికి పంపించడం జరిగింది.
పక్కింటి ఆయన. ఈ పక్కింటి ఆయన మీ ఇంట్లోకి వస్తుంటే ఇంకో పక్కింటోళ్ళు వీడియో తీసి మీ ఆయనకి పంపించారా?
పంపించారండి.
అసలు ఆయన ఎందుకు వచ్చాడు?
మామూలుగా ఏదో ఆలోచనతో వచ్చారండి.
అదే ఏ ఆలోచనతో వచ్చారు?
అంటే నన్ను లోపరుచుకోవాలన్న ఆలోచనతో వచ్చారండి.
ఆ తర్వాత మాట్లాడడం మానేసావా అతనితో లేదా?
గొడవలు అయ్యాయండి. ఈయనకి నాకు గొడవలు అవి మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను నేను.
మీ ఆయనకి నీకు గొడవలైనవి ఆ వీడియో వల్ల?
అని ఆయన నన్ను కొట్టడం, బాగా హింస పెట్టడం చేశారండి. భరించలేక నేను మా పిల్లల్ని అతని దగ్గర వదిలేసి వేరే మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే నేను లేచిపోయాను అన్నట్టుగా క్రియేట్ చేశారండి. మూడు నెలలకి ఇంకొక ఆవిడని తీసుకొచ్చి ఇంటికాడ పెట్టారండి.
ఈ త్రీ మంత్స్ లో ఒక ఆవిడ తెచ్చేసుకున్నాడా మీ ఆయన?
అవునండి. ఈమె తప్పిడిది, మీ దగ్గర ఉంటే పిల్లలు పాడైపోతారు అన్నట్టుగా
సరే, పిల్లలు అప్పటికి ట్వెల్వ్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ కదా, వాళ్ళ అమ్మ కావాలి అమ్మతో వెళ్తామని అనట్లేదా?
అవును. ఆమె సరిగ్గా చూడలేదు ఇలాగ అలాగని పిల్లలు ఏడుస్తానే ఉన్నారండి.
సార్, మీ ఆవిడ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయిందా, ఎవరితోనా లేచిపోయిందా?
ఎవరితో వెళ్ళిపోయిందండి. ఇంటికి వెళ్ళిందని లేదండి.
వాళ్ళ పుట్టింటి దగ్గర లేదా?
మీరెళ్ళి చూసారా?
అసలు మాకు చెప్పకుండా వెళ్ళిపోయిందండి. ఎటు వెళ్ళిపోయింది కూడా తెలియదు నాకు.
మేమిద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఆమె మంచిగా లేదు కాబట్టి నేను వెళ్ళాను.
నువ్వు మంచిగా ఉన్నావా? ఆవిడ లేనప్పుడు ఆయనతో ఇంట్లోకి వెళ్ళి ఉండడం అనేది కరెక్టా?
మీకు మ్యారేజ్ అయిందమ్మా?
అయిందండి. మా ఆయన చ- చనిపోయాడండి. ఇప్పుడు నాకు పిల్లలు కలగలేదు. నువ్వు ఇంటికి వచ్చి అడగాలమ్మా, అడగకుండా పిల్లల్ని ఎలా పంపిస్తారు?
అది నీకు సంబంధం లేని విషయం.
నీ క్యారెక్టర్ మంచిది కాదు, నీ దగ్గరికి ఎలా పంపిస్తారు?
అదే అది నువ్వు
మేడం మేడం క్యారెక్టర్ గురించి ఆవిడ భర్త దగ్గరికి వెళ్ళి అడగాల లేదా అనేది మీరు కల్పించుకొని మాట్లాడకూడదు. మీకు ఆ రైట్సే లేవు ఇక్కడ. మేడం ఇప్పుడు పిల్లల్ని పిలిపిస్తారు, వాళ్ళు మీ వైపు చెప్తారా, మీరు ఎంత బాగా చూస్తున్నారా అనేది వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మిమ్మల్ని ఫ్రీగా పంపించేయాలా జైలుకి పంపించాలా అనేది ఆలోచిస్తాం.
అది
పెద్దబాబు, చిన్నబాబు ఇటు రండి, రండి ఇటు రండి.
ఇటు రండమ్మా, ఇటు వచ్చి కూర్చోండి.
ఎక్కడ కూర్చోవాలో మీరు చెప్పవసరం లేదమ్మా, వాళ్ళకి ఎక్కడ నచ్చితే అక్కడ కూర్చుంటారు. ఇంట్లో ఎట్లాగో స్వేచ్ఛ లేదు, ఎక్కడన్నా ఉండాలిగా.
ఏదున్నా మీరు ఏం చెప్పాలనుకున్నా ధైర్యంగా చెప్పండి.
ఆకలేస్తుందా
మేడం? ఇక్కడ ఎక్కడన్నా భోజనం ఉంటే
అమ్మా ఉంది ఉంది ఉంది, నేను తెప్పిస్తాను ఉండండి.
కమ్మని నీ దయకు రుణపడిపోయింది.
ఏమో పిల్లలకి తినిపించి కూడా తీసుకురాలేదా?
వాళ్ళ అమ్మలాగా మర్చిపోతారండి వాళ్ళు. రోజు నేను దగ్గరుండి పెడతానండి భోజనం.
అలా ఏం అనిపించట్లేదు అక్కడ చూడండి.
స్కూల్కి ఫీజుల దగ్గర నుంచి అన్ని నేనే
ఆగమ్మ మాట్లాడింది చాలు గాని.
ఊరకండమ్మా, ఇక్కడ ఇలాంటి వేదిక మీదకి వచ్చిన తర్వాత
నువ్వు మాట్లాడబాక. పిల్లల్ని వదిలేసి వెళ్ళిందారు, నువ్వు మాట్లాడొద్దు నా దగ్గర, నువ్వు మాట్లాడొద్దు నా దగ్గర.
తనువున మోసావే అమ్మా.
డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్. మేడం రమణి గారు ఇక్కడ ఆవిడ సమస్యతో రావడం అనేది జరిగింది. సో తనకు వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం. రమణి గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. రమణి గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
గుంటూరు నుంచి.
గుంటూరు నుంచి వస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారు మీరు?
హౌస్
హౌస్ వైఫే. చెప్పండి, ఇక్కడికి దేని గురించి వచ్చారు మీరు?
వాళ్ళిద్దరిని కూడా పిలిస్తే అప్పుడు నేను మాట్లాడతాను.
అదే మీతో పాటు ఒక ఇద్దరిని పిలిచాం, వాళ్ళని పిలిస్తేనే మాట్లాడతారా?
లేదండి, ఆయన ఇంకొక ఆవిడ.
అదే వాళ్ళని పిలి పిలుస్తాము, వాళ్ళని పిలిస్తేనే మీరు మాట్లాడతారా, లేకపోతే మాట్లాడరా?
మాట్లాడతాను.
చెప్పండి మరి కొంచెం మీరు చెప్తే.
మీరు చెప్పండి అసలు వాళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు, ఏంటి, వాళ్ళని పిలిస్తేనే నేను చెప్తాను అన్న మాట ఎందుకు వచ్చిందో చెప్పరా ఒకసారి.
నా పేరు రమణి అండి. పెళ్ళయి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది.
పెళ్ళయి
పద్దెనిమిది సంవత్సరాలు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది.
నాకు ఇద్దరు బాబులండి.
ఓకే, వాళ్ళ వయసు ఎంత?
ఒకరికి పన్నెండు, ఒకరికి పద్నాలుగు.
ఓకే.
హౌస్ వైఫ్ అండి. ఇతను బయట పని చేసేవాడు.
మీ వారు
చేసి వచ్చి ఇంట్లో ఇబ్బంది పెట్టేవారు, కొట్టేవారు తాగొచ్చి.
ఓకే.
అలా చాలా రోజులు భరించాను. వేరే ఆయన దగ్గర అవ్వడం మొదలు పెట్టారు నాకు.
మీకు
ఎంతకాలానికి పెళ్ళైన? ఎంతకాలానికి?
పది సంవత్సరాల కింద.
అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఒక ఆయన పరిచయం మీకు. ఎలా పరిచయం?
మామూలుగా ఇతను కొట్టిస్తే నేను బయటకు వెళ్ళిపోతే ఆయన ఓదార్చడం అంతే.
పక్కింటోళ్ళ?
పక్కింటి అలా అలాగా మామూలుగా ఇతను కొడేస్తుంటే అతను ఓదార్చేవారు అంతే అండి. ఇద్దరి మధ్య రిలేషన్ ఏం లేదు.
ఓకే.
కాకపోతే అలా అలా జరుగుతుండగా ఒక రోజు తను ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే ఇతను ఈయన బయటకు డ్యూటీకి వెళ్ళారు. బయట వీడియోలు అది తీసి అతనికి పంపించడం జరిగింది.
ఏం వీడియోలు?
మామూలుగా ఆయన ఇంట్లోకి రావడమే తీశారు.
ఎవరు తీశారు?
ఇంటి ఇంటి పక్కోళ్ళు కట్ట.
ఈ పక్కింటి ఆయన మీ ఇంట్లోకి వస్తుంటే ఇంకో పక్కింటి వాళ్ళు వీడియో తీసి మీ ఆయనకి పంపించారు.
పంపించారండి. పంపించిన తర్వాత ఇంటికి వచ్చి కొట్టడం కట్టా చేశారు.
అతను మీ ఇంట్లోకి ఎందుకు వచ్చేవాడు? ఓదార్చడానికి ఇంట్లోకి ఎందుకు?
మామూలుగా ఏదో ఆలోచనతో అతను వచ్చారండి. కానీ అసలు అక్కడ ఏం జరగలేదు, జరిగిందని క్రియేట్ చేశారండి.
సరే, ఇప్పటికే ఏం జరగలేదా మీ మధ్య?
లేదండి అసలు.
కాదు మరి అది సీక్రెట్ గా ఓకే ఓదార్చడానికే అనుకుందాం అమ్మా, కానీ నీ భర్తకు తెలియకుండా ఒక పరాయి మగాడు ఏదో దాని గురించి అయినా ఇంట్లోకి రాకూడదు కదా. ఇరుగు పొరుగు ఎవరన్నా చూసి ఇంకో విధంగా అనుకుంటారు కదా.
అలాగే అనుకుని అతనికి వీడియో తీసి పంపించారండి.
మీ వారికి వీడియో పంపించారు.
అసలు ఆయన ఎందుకు వచ్చాడు?
మామూలుగా ఏదో ఆలోచనతో వచ్చారండి.
అదే ఏ ఆలోచనతో వచ్చారు
అంటే నన్ను లోపరుచుకోవాలన్న ఆలోచనతో.
ఆయన ఉద్దేశం అయితే అదే
ఐడియా, అతనికి ఐడియా అయితే ఉంది, పని అయితే జరగలేదని అంటారు.
అవును అంతే అండి.
మీ ఆయన వచ్చిన తర్వాత అడిగితే ఏమని సమాధానం చెప్పారు?
నేను చెప్పానండి, జరిగిందో చెప్పానండి. ఇద్దరి మధ్య ఏమీ లేదు, అసలు నేను టచ్ కూడా చేయలేదు.
ఇప్పుడు ఆయనకి ఆ ఉద్దేశం ఉంది, నీకుందా లేదా?
నాకైతే లేదు.
లేదు. మరి ఇంటికి వస్తుంటే ఎందుకు రానిచ్చావు?
మేము లోపల ఉన్నామని మామూలుగా వచ్చారండి. రావడం కట్ట వీడియో బయట.
సరే, వచ్చినాక ఏం చేశాడు?
వచ్చిన వెంటనే నేను చెప్పానండి అది పద్ధతి కాదు, ఇతను గుర్తొచ్చి నేను చెప్పానండి.
అంటే ఇంటి చెయ్యి అయిపోతుంటే ఇది పద్ధతి కాదు అది ఇది అని అన్న. ఆ తర్వాత మాట్లాడడం మానేసావా అతనితో లేదా?
గొడవలు అయ్యండి, ఈయనకి నాకు గొడవలు అవి మా అమ్మ ఇంటికి వెళ్ళిపోయానండి.
మీ ఆయనకి నీకు గొడవలైంది ఆ వీడియో వల్ల?
అవును.
ఈయనతో మాట్లాడడం మానేసావా లేదా? తప్పుడు ఉద్దేశంతో వచ్చాడు కదా నీ దగ్గరికి.
తప్పుడు ఉద్దేశంతో వచ్చారండి. నేను మా ఆయన గుర్తించుకొని నేను అన్ని చెప్పానండి అతనికి అర్థమయ్యేలాగా. వెంటనే బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన వీడియో వాళ్ళు తీయలేదు, లోపలికి వచ్చిన వీడియో
వీడియో ఒకటే చూపించారు. ఈయన వెంటనే బయటకు వెళ్ళిపోయాడా?
వాళ్ళకి తెలియదు కదా ఎంత టైం అయ్యింటో.
ఎన్నిసార్లు వచ్చాడమ్మా మీ దగ్గరికి?
ఒకసారి.
ఆ ఒక్కసారి తర్వాత మాట్లాడడం మానేసావా అని అడుగుతున్నా.
లేదండి, అసలు టచ్ లో కూడా
మాట్లాడలే
కదా. మీ ఒక్కసారే వచ్చాడా?
ఒకసారి అవును.
వచ్చినప్పుడే ఆడు వీడియో తీశాడు. దరిద్రుడు తీసేవాడు వచ్చినప్పుడు ఎంట్రీ ఇచ్చాడు కానీ ఎగ్జిట్ తీయలే.
తీయలేదండి. అప్పుడు ఇలా నువ్వు ఇలా చేస్తావని ఆయన నన్ను కొట్టడం బాగా హింస పెట్టడం చేశారండి. భరించలేక నేను మా పిల్లల్ని అతని దగ్గర వదిలేసి వేరే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే నేను లేచిపోయాను అన్నట్టుగా క్రియేట్ చేశారండి.
కాదమ్మా, పిల్లల్ని కూడా తీసుకెళ్ళావా?
లేదండి, ఇతని దగ్గర వదిలేసి నేను కోపంతో వెళ్ళిపోయాను మా అమ్మ ఇంటికి.
పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్తావమ్మా, చిన్న పిల్లల్ని?
ఎంత వయసు పిల్లలు అప్పుడు వెళ్ళిపోయినప్పుడు?
మొన్న మొన్న వెళ్ళి అవును.
మొన్న మొన్న.
అలా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పరిచయం, టూ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు వచ్చాడు మీ దగ్గరకు వచ్చి? ఎంతకాలం అయింది ఆయన?
ఎవరండి?
మీ రూమ్ లోకి వచ్చి వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి మీ ఆయన కొడుతుంటే పిల్లల్ని వదిలేసి కోపంతో మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావు.
వన్ ఇయర్ అవుతుంది. వెళ్ళిపోయానండి.
వెళ్ళి ఎన్ని రోజులు ఉన్నావు అక్కడ? ఎన్ని నెలలు ఉన్నావు?
నేను మూడు నెలలు అవుతుందండి వెళ్ళిపోయి. మూడు నెలలకి ఇంకొక ఆవిడని తీసుకొచ్చి ఇంటికాడ పెట్టారండి.
మీ ఆయన?
అవునండి.
కాదు, ఈ మూడు నెలల్లో పిల్లల గురించి నువ్వేం ప్రయత్నం చేయలేదు?
వారిని.
పిల్లల్ని చూడటానికి వెళ్ళావు, పిల్లల్ని
చా చాలా పోలీస్ స్టేషన్‌కెళ్ళానండి. అతను ఏదో క్రియేట్ చేసి ఈమె తప్పుడుది, ఈమె దగ్గర పిల్లలుంటే పాడైపోతారు అని
మరి ఇప్పుడు ఆయన దగ్గర కూడా అలాగే ఉన్నాడుగా ఆయన క్యారెక్టర్.
క్రియేట్ చేశారండి. ఏ పోలీస్ స్టేషన్‌కెళ్ళినా అదే క్రియేట్ చేశాడండి. ఆమె దగ్గర ఉంటే పిల్లలు చెడిపోతారు అన్నట్టుగా క్రియేట్ చేశాడు.
అవునమ్మా, ఇట్లాంటి కేసులు అలాగే మాట్లాడతారు. కానీ నువ్వు వెళ్ళు, ఎవరితోనూ లేచిపోలేదు కదా, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావు, వాళ్ళని తీసుకొచ్చి చెప్పించవచ్చు కదా పోలీస్ స్టేషన్ లో.
అవునండి. చాలా ట్రై చేసామండి. కానీ అన్ని దిక్కుల కూడా ఇతనే ప్రూవ్ చేసుకునేవాడండి.
ఏం ప్రూవ్ చేసేవాడు? వీడియో చూపిస్తానా?
ఆ! వీడియోలు చూపిత్తా ప్రూవ్ చే ఈమె తప్పుడిది, ఈమె దగ్గర ఉంటే పిల్లలు పాడైపోతారు
ఆ వీడియో ఒకటే ఆధారం.
సరే, పిల్లలు అప్పటికి ట్వెల్వ్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ కదా, వాళ్ళ అమ్మ కావాలి అమ్మతో వెళ్తామని అనట్లేదా?
అన్నట్టుగా ప్ర అవును.
అంటే ఎవడ ఆపలేడు, పోలీసులు కూడా ఆపలేరమ్మా.
ఆమె సరిగ్గా చూత్తలేదు ఇలాగ అలాగని పిల్లలు ఏడుస్తానే ఉన్నారండి.
ఈ త్రీ మంత్స్ లో ఒక ఆవిడ తెచ్చేసుకున్నాడా మీ ఆయన?
అవునండి.
ముందు నుండే పరిచయం ఉందేమో, లేదంటే మీ ఆయనే వీడియో దీవించాడేమో.
ఏమో తెలీదండి.
లేకపోతే ఆ పక్కింటి ఆయన కూడా మీ ఆయనే మాట్లాడిచ్చాడా నిన్ను వదిలించుకోవడానికి?
సరే,
అయ్యేమి మరి
అవన్నీ నీకు తెలియదు.
అతని సంగతి ఏంటమ్మా? ఏంటి ఆవిడెవరు? అతను పరిచయమైన వ్యక్తి ఎవరు?
ఆమె ఇంట్లో తీసుకొచ్చి ఇంట్లో పెట్టు
అంతకుముందు మీ వారు సారీ అంతకుముందు మీ వారికి ఇలాంటి అలవాట్లు ఉన్నాయా? వేరే ఆడవాళ్ళతో ఉండటం అనే అలవాట్లు ఉన్నాయా?
లేదండి.
లేదు, ఓన్లీ డ్రింక్ చేయటం ఒకటే అలవాటు. అతను డ్రింక్ చేసి వచ్చి నిన్ను కొట్టడం.
అవును. ఇబ్బంది పెట్టేవారు.
ఏం పని చేసేవారు అతను? చేస్తారు
ఏదో మార్కెట్‌లో పనిచేసే
ఏదో మార్కెట్లో పని. ఇంటి అవసరాల వరకు అవన్నీ బాగానే చూసుకునేవాడా?
కొంతవరకు చూసుకున్నాడండి. అక్కడి నుంచి బాగా తాగొచ్చి ఇబ్బంది పెట్టడం ఎక్కువగా ఉంది.
సరే, ఈ కొత్త గెస్ట్ గురించి చెప్పు, ఎవరిని తెచ్చాడు?
ఆమె ఎవరో తెలీదండి నాకు. ఆళ్ళ ఫ్రెండ్ అంటున్నాడండి అడుగుతుంటే. కానీ ఇద్దరూ కలిసి ఇంట్లోనే ఉంటున్నారండి.
పిల్లలు చెప్పట్లేదా వాళ్ళిద్దరు ఏంటి ఏం చేస్తున్నారు ఇంట్లో అని?
చెప్పలేదండి.
పిల్లలు అసలు పిల్లలతో మాట్లాడ
అసలు పిల్లలతో మాట్లాడనిత్తలేదండి.
మాట్లాడనివ్వట్లేదు.
అవునండి.
సరే, ఇప్పుడు వర్షన్ ఇక్కడ చెప్పారు కాబట్టి సో వాళ్ళిద్దరు కూడా ఇక్కడికి వచ్చారు, వాళ్ళని కూడా ఒకసారి స్టేజ్ మీదకి పిలుస్తాను రండి. మేడం సార్, రమణి గారి హస్బెండ్ అండ్ అలాగే ఇంకొక ఆవిడ గురించి ఎవరైతే రమణి గారు చెప్తున్నారో ఆవిడ. మీ పేరండి?
నాగేంద్ర. నాగేంద్ర.
నాగేంద్ర. మీరు? లక్ష్మి అండి. లక్ష్మి గారు. నాగేంద్ర గారు, మీ ఆవిడ ఇప్పటివరకు చెప్పింది మీరు కూడా అక్కడ ఉండి విన్నారు కదా, సో దానికి మీ సమాధానం ఏంటండి?
వాడు ఆవిడ ప్రవర్తన బాగాలేదండి.
అసలు మీరే తాగొచ్చి కొడుతూ ఉంటారంట, సరిగ్గా చూడట్లేదంట.
వాడి ఆవిడ ప్రవర్తన గురించి నేను తాగటమే కానీ నాకు మామూలుగా అసలు తాగే అలవాటు లేదండి నాకు.
సార్, మీ ఆవిడ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయిందా, ఎవరితోనా లేచిపోయిందా?
ఎవరితో వెళ్ళిపోయిందండి. ఇంటికి వెళ్ళిందని లేదండి.
వాళ్ళ పుట్టింటి దగ్గర లేదా?
ఆవిడ చేశాను.
మీరు ఫోనులు చేశారా? పోనీ మీరు వాళ్ళ పుట్టింటికి వెళ్ళి చూసారా? మీ అత్తారింటికి వెళ్ళి చూసారా?
ఆవిడ ఫోన్ ఎత్తదు కదండి.
మీరు వెళ్ళి చూసారా? ఆవిడ ఫోన్ ఎత్తలేదంటే మీ మీద కోపంతో ఫోన్ ఎత్తలేదు, మీరు ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయలేదంటే అదొక అర్థం. మీరు ఇంటికి వెళ్ళి చెక్ చేసుకోవాలి కదా మీ ఆవిడ గురించి.
ఇంటికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది కదండి ఆమె. అసలు మాకు చెప్పకుండా వెళ్ళిపోయిందండి. ఎటు వెళ్ళిపోయింది కూడా తెలియదు నాకు.
ఏ కారణం చేత వెళ్ళింది నాగేంద్ర గారు?
ఆవిడ నేను చూశానండి డైరెక్ట్గా.
మీరు డైరెక్ట్ చూసారా?
ఫోన్లో వీడియో తీసి చూపించారు మాకు. అది క్లియర్గానే ఉందండి.
ఏం కనిపించింది?
ఏముంది ఏముంది అందులో?
ఇప్పుడు రూమ్లోకి వెళ్ళినప్పుడు ఇంకేం ఇంకేం కాపాడాలండి మనకి?
ఇంట్లోకి వెళ్ళారా, బెడ్రూమ్ లోకి వెళ్ళారా?
ఎవరు రూమ్లోకి వెళ్ళారు?
బెడ్రూమ్ రూమ్లోకి వెళ్ళి.
నాదొక క్వశ్చన్, మీ ఇంట్లోకి ఎవరో ఒక వ్యక్తి బెడ్రూమ్ లోకి